ఆమె కథ. ఒక ఊరిలో ఒక ప్రేమ జంట ఉండేది. ఆ ప్రేమ జంట ఇద్దరు పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. ఇరువురి కుటుంబాలు మొదట ఒప్పుకోలేదు. తరువాత రెండు కుటుంబాలను ఒప్పించారు. అతని అమ్మగారు మొదట ఒప్పుకోలేదు. తరువాత ఏమీ చేయలేని స్థితిలో అతని అమ్మగారు పరువు కోసం ఒప్పుకున్నారు. ఆ తరువాత పెళ్లి పెద్దల సమక్షంలో జరిగింది. అలా కొన్ని రోజులు గడిచాయి. అతని అమ్మగారు ఆమెని అవమానించడం మొదలుపెట్టింది. ఆమె తన భర్తకు చెప్పింది. ఏమీ పట్టించుకోలేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. భార్య కూడా చెప్పడం మానేసింది. భర్త అమ్మగారు అంటే అత్తగారు, నా కొడుకు నేనేమి చేసినా ఏం మాట్లాడడం లేడు అని మాటి మాటికి కోడల్ని అవమానించడం చేసేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఆ గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఏం జరిగినా భర్త ఏమీ అనేవారు కాదు. ఆ అలుసుతోనే భర్త అమ్మగారు తోటివారు కూడా అవమానించడం మొదలుపెట్టారు. ఏమీ చేయలేని స్థితిలో భార్య లోపల బాధపడుతూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చింది. పిల్లలు పుట్టినా కూడా వాళ్ళ సంసార జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు. పిల్లలు పెరుగుతున్నారు, అయినా కుటుంబంలో ఎటువంటి మార్పు రాలేదు. భార్యని ఎవ్వరు ఏమన్నా కొట్టినా మాట్లాడినా భర్త మాట్లాడేవాడు కాదు. మిగతా కథ పార్ట్ 2లో చెప్తాను. Thank you friends.